అండి, welcome back to my YouTube channel. ఈరోజైతే బ్యాగ్ టూర్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. మా బ్యాగుల్లో ఎలాంటి ఏవేవి ఎన్ని జిప్పులు ఉంటాయో, ఈ బ్యాగుకు వచ్చేసి మా పిల్లల బ్యాగులు వచ్చేసి ఒక్కొక్కరికి రెండు రెండేసి బ్యాగులు అండి. అసలు చిన్న పాపకైతే ఓన్లీ వన్ బ్యాగ్, నెక్స్ట్ క్లాస్కి అయితే ఉంటాయి. మా పాప బ్యాగ్ అండి, మా పాప బ్యాగ్ ప్రజ్ఞ అండి. ఇదిగో ప్రజ్ఞ, అది ప్రజ్ఞ కదా, సారీ సారీ నీదా?
నాది
ఓకే ఓకే, గేమ్ ఆడాను గేమ్ ఆడాను ఓకేనా. మా మేఘనా అండి, నువ్వే క్లాస్? Second class.
Second class.
చూడండి పాప చూడు ఎప్పుడు నవ్వుతానే ఉంటుంది, కలకల్లాడుతూ. పిల్లలు నవ్వితే మాత్రం బాగుంటుందండి. అయితే మా సెకండ్ మా తాడు పాప మా మేఘనాదైతే అసలు మా ఇది చూడండి, అసలు ఈ జిప్పులో ఈ జిప్పులో ఈ చెత్త చూడండి, ఈ చెత్త ఎలా వేసుకుందో అసలు. కంప్లైంట్లు ఇవ్వాలి ఎక్కువ వీళ్ళు చాక్లెట్స్ ఇవన్నీ చూసి. ఈ మా ఈ బ్యాగుకి వచ్చేసేసి
బయట పెట్టు.
బ్యాగుకి వచ్చేసండి ఇది ఇదొక ముందు జిప్పు ఒకటి వచ్చేసిందండి. ఈ సెకండ్కి కూడా ఓ ఈ సెకండ్ బ్యాగ్ కూడా ఒక జిప్పు వచ్చేసేసిందండి. ఇది మళ్ళీ బుక్స్ అన్నీ పెట్టుకోవటానికండి. ఈ బుక్స్ ఓపెన్ చేసి మళ్ళీ నేను పెట్టలేక నేను తీయలేదండి, అందుకని నేను మీకు చూపించలేదు. మళ్ళీ లాస్ట్ ఇంకో జిప్పు వచ్చేసిందండి, ఇక్కడ కూడా బుక్స్ పెట్టేసేసింది మా ప్రజ్ఞ మా మేఘనా బ్యాగ్. That's it's అండి. అసలు ఈ బ్యాగ్ అయితే అయిపోయిందండి. బాగా టెన్షన్ పడుతుందండి మా ప్రజ్ఞ బ్యాగు, కలకల్లాడుతుంది. ఇప్పుడు నేనేం తిడుతున్నానో తన టెన్షన్ తిడుతున్నానని ఇక ఇలా వీడియో తీస్తున్నానని అయితే తను బాగా కలకల్లాడిపోతుంది. ఇప్పుడు తన బ్యాగులో ఎలాంటి కంప్లైంట్స్ ఉంటాయోనని ఓ తెగ టెన్షన్ పడుతుందండి. అయితే వచ్చేసి స్టార్టింగ్ బ్యాగ్ వచ్చేసేసి ఒక జామెంట్రీ ఉందండి. వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి టేబుల్స్ బుక్ ఉందండి. వీళ్ళేంది బ్యాగ్ నేను బ్లాక్ చేద్దామనని ఈరోజు నేను ముందుకు వస్తే ఈ టిక్ టిక్ క్లిప్ చూడండి అసలు ఎలా పెట్టేసేసుకుందో. మళ్ళీ సెకండ్ బ్యాగ్ రోజుకి అసలు జిప్పులు పోతానే ఉంటాయండి అసలు.
ఏం లేదు,
ఇదిగో ఈ సెకండ్ జిప్ వచ్చిందండి. ఈ జి ఇదైతే అసలు పర్వాలేదండి, ఈ బ్యాగ్ బాగానే ఉంటుంది.
ఇలా లేవు.
ఈ బ్యాగ్ బాగానే ఉంటుందండి. ఈ టూరిస్ట్ బ్యాగ్లు అసలు చాలా బాగుంటుంది. ఇది మాత్రం చానాలు వచ్చేసింది.
దీంట్లో ఉంటాయి. నేను
ఈ బుక్స్ ఇదిగో ఇంకా దీనికి వచ్చేసేసి ఎన్ని జిప్పులు లెక్కేద్దామండి. వన్ టూ
త్రీ
త్రీ జిప్పులు అండి ఈ పాప బ్యాగ్. ఈ పాప బ్యాగ్లో మరి ఏందో ముందుగానే అన్నీ.
త్రీ కాదు.
ఇది అయితే ఫస్ట్ బ్యాగ్ అండి, ఫిఫ్త్ క్లాసు మా పాప ప్రజ్ఞ వచ్చేసేసి. మళ్ళీ ఇంకో బ్యాగ్, ఈ బ్యాగ్లో నేను అయిపోయానని అనుకుని నోటికేసి కొట్టుకుంటుందండి మీ పాప. అయితే ఇంకా దీనికి ఎన్ని జిప్పులు మనం కౌంటింగ్ చేస్తున్నాం. స్టార్టింగ్ వచ్చేసేసి ఇది ఫస్ట్ జిప్పు, ఇది సెకండ్ జిప్పు, ఇదిగో థర్డ్ జిప్పు, ఇంక ఇది వచ్చేసి ఫోర్త్ జిప్పు, ఇదిగో ఫిఫ్త్ జిప్ అండి.
అబాకస్.
ఇదిగో అబాకాస్ అండి, అబాకాస్ తీసుకొచ్చి ఇదిగోండి చెత్త చూడండి, ఈ చెత్త మొహంది ఎట్లేసింది ఈ చెత్త, దీన్ని ఎత్తేయాలి అసలు. ఇవన్నీ శుభ్రం చేయలేక సస్తున్నానండి అసలు ఈ పిల్లల్ని. ఇంట్లో పనులు, ఇంట్లో పిల్లల్ని రెడీ చేయటం ఇవన్నీ చేసేసరికి ఇలా బ్యాగులు కూడా శుభ్రం చేయాలి అసలు.
ఈ చెప్పు ఈ చెప్పు ఈ చెప్పు ఈ చెప్పు.
వామ్మో అసలు ఇదేందండి, ఇంకా ఏంది ఫస్ట్ బ్యాగ్లో ఏం లేదని చూస్తే వామ్మో అసలు డస్ట్బిన్నే ఉందండి అసలు. డస్ట్బిన్ చూడండి అసలు, వామ్మో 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 అసలు ఇదేం చూడండి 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 ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అసలు లోపలంతా అసలు అమ్మో తాడు పాప కన్నా థర్డ్ పాపే చాలా నయం అనిపించింది, రెండు కాగితాలు పెట్టుకుంది పాప.
మా లోపలంటే అవే.
అసలు చూడండి అసలు ఇదంతా ఈ చెత్త ఈ ఈ చెత్త దీని మీద వేయాలి అసలు. నవ్వుతుందండి అసలు. ఈ చెత్త అంతా తీసుకెళ్ళి ఇంకా బయట పడేసేయమని చెప్పి బయట పడేస్తున్నాను.
అదే
ఏ బయట పడేసేసే, ఇంకొద్దు తీసేసే. ఆహా వద్దు, వీళ్ళు ఇసిరే ఇసిరేసుకుంటున్నారు. ఏ గొడవ చేయకూడదని నేను చెప్తున్నాను. ఇదండి ఈ సెకండ్ బ్యాగ్. ఈ రెండు బ్యాగులు అయితే అయిపోయినాయండి.
ఇంకా ఉంది. ఇంకో ఇంకోటి ఉంది.
ఇంకో ఇంకోటి కూడా ఉందండి.
అయ్యో అయిపోయిన బుక్స్.
ఇదిగోండి పుస్తకాలు. ఏందోనండి పెన్సిల్ పెన్నులు ఎక్కువ కానీ చదువు మాత్రం చాలా తక్కువ అండి. అసలు మార్కులు కూడా సూపర్గా వస్తాయి. అసలు అసలు ఎక్సైట్మెంట్ నేను మామూలుగా ఉన్నాను అసలు అట్లా వస్తాయి ఈ పాపయ్యి.
ఇవైతే బుక్స్ వచ్చేసినాయి.
ఇంకా మీరే అర్థం చేసుకోండి. ఫీజులు ఏమో లెంపెలు లెంపెలు తీసుకుంటానే ఉంటారు ఫీజులు. ఇంకేం చేస్తామండి మరి తప్పదు కదండి. మళ్ళీ డొనేషన్లు ఇవన్నీ కట్టేసేసరికి ముగ్గురు పిల్లలకి వచ్చేసి ఎంతో కష్టంగా ఉంది. వాళ్ళ డాడీ ఓ ఫ్రాడ్ గాడు అనుకుని వాళ్ళైతే రూపాయి కూడా ఇవ్వడు. ఇంకా పిల్లలకి ఇలా అండి చూడండి అసలు ఈ పిల్లలు కూడా ఎప్పుడు అర్థం చేసుకుంటారో. మనం కష్టం కూడా పిల్లలకి అలవాటు చేయాలండి అసలు. అండి మా పెద్ద పాప చాలా డీసెంట్ కావాలండి. అసలు చాలా సెన్సిటివ్ పర్సన్. చదువు కూడా కాస్త పర్లేదండి, బాగానే చదివిద్ది.
మా
మన నేను కట్టే ఫీజులకైతే కొంచెం న్యాయం జరిగినట్టుగా ఉంటుంది నాకైతే. ఎప్పుడు చూసినా కూడా థర్డ్ ర్యాంక్ తీసుకొచ్చుకుంటుంది కానీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ అయినా తీసుకొచ్చుకోమా ఒకసారి అని అంటే థర్డ్ ఏందో తన ఫ్రెండ్ లాగా అసలు వదిలిపెట్టట్లేదు. అయితే ఇంకా మా పెద్ద పాప బ్యాగ్ చూడాలి. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి చూపించేస్తాను కదా, మా పెద్ద పాప చూడాలి. ఇదిగోండి ఫస్ట్ జిప్పు, ఇవన్నీ బాగానే పెట్టుకుందండి. షాప్ మాలలు కూడా ఇదిగో కోనాలు ఇది గుచ్చుకునేది కూడా పెట్టుకుంది. అమ్మో చూస్తుంటే ఎంత ఇదిగా ఉందో. ఇవన్నీ జిప్పులు మనం కౌంటింగ్ చేద్దామండి. ఈ బ్యాగ్ వచ్చేసి చూడండి చాలా బాగుంది కదా, పర్వాలేదు.
ఫస్ట్
ఇది ఆన్లైన్లో పెట్టుకున్నానండి రెండు వందల యాభై. ఇక పర్వాలేదు, వీళ్ళకి ఒకరి తర్వాత ఒకటి అసలు పోతానే ఉంటాయి జిప్పులు, అసలు అటు ఇటు తిరగలేక అల్లాడిపోవాలి అసలు.
ఆగు
అయితే ఇవన్నీ జిప్పులో లెక్కేద్దామండి.
మా
ఇది ఈ పిల్లేం అసలు బాగా చిత్త పనులు చేస్తుంది. ఈ పిల్లేం అసలు డీసెంట్గా కూర్చుంది. వీళ్ళిద్దరు గొడవ అండి అసలు. ఈ పిల్ల అయితే చాలా డీసెంట్గా ఉంటుంది, గుడ్ గర్ల్ అసలు.
మా ఇగో
అయితే ఇది ఎన్ని జిప్పులు అండి, ఇదిగో లెక్కేద్దాం రండి అసలు friends.
one
One two three four లెక్క పెట్టు, ఫోర్ ఫోర్ ఉన్నాయండి జిప్పులు.
three ఫోర్
ఈ పాప బ్యాగ్ మాత్రం చాలా నీట్గానే ఉంది.
ఇదిగో
మరి ఈ బ్యాగ్ మరి నెక్స్ట్ బ్యాగ్ వచ్చేసి ఎలా ఉంటుందో మరి అది కూడా చూడాలి. మరి మరి ఈఎంఐ కంప్లైంట్లు కూడా మనం తీయాలి కదండి. ఇదిగోండి చూడండి చాలా నీట్గా సర్దుకుంది అసలు, నిజంగా గుడ్ గర్ల్ లాగా చాలా ముద్దు వస్తుంది బ్యాగ్ కూడా. ఇలానే ఉంచుకోవాలి. చూసి మీ ఇద్దరు కూడా బుద్ధి తెచ్చుకోండి. అక్క బ్యాగ్ చూసి చాలా నీట్గా ఉంటుంది.
మా నువ్వు తెచ్చుకో.
అది చూడండి అసలు ఈ పిల్లలు అసలు చెప్పడానికి లేదు, కంప్యూటర్ పిల్లలు అసలు.
ఇంకో జుప్పు ఉంది.
అండి సెకండ్ బ్యాగ్ చూడండి, వామ్మో అసలు బియ్యం బస్తా లాగేంది, ఎంత బరువుగా ఉంది అసలు, చాలా బాగుంది. నేను అన్న మాటలకు వీళ్ళు కూడా చాలా బాగా నవ్వుతున్నారు. బియ్యం బస్తా లాగుంది అసలు.
దీంట్లో లేదు friends.
ఇది చూసేసరికి చూడండి ఈ జిప్పులు ఎన్నేసి మనం కౌంటింగ్ చేద్దాం. అసలు ఏందో ఎంత బరువుగా ఉంది ఇది, నేనైతే మొయ్యలేనండి.
One one two three four five ఉన్నాయి.
Four five.
ఫైవ్ జిప్పులు అయితే ఉన్నాయండి. అసలు స్టార్టింగ్ జిప్ వచ్చేసి ఏమీ వేసుకోలేదు పాపం.
ఫస్ట్ దానికి
ఆ సెకండ్ బ్యాగ్లో కూడా పాపం టేబుల్స్ బుక్కే పెట్టుకుంది పిల్ల, న్యాయం చేస్తుంది.
దీంట్లో టేబుల్స్, ఇదిగో నాప్కిన్, పెన్ను,
బ్యాగ్ కూడా చాలా నీట్గా పెట్టుకుంటుంది. ఇదిగో పెన్ను పెట్టుకుందండి పాప, చాలా నీట్గా ఉంది. ఇక సెకండ్ జిప్ వచ్చేసి ఓపెన్ చేయండి అమ్మా, ఓపెన్ చేయండి ఓపెన్ చేయండి.
థర్డ్
ఇదిగోండి పాప ఇదిగో నీట్గా పెట్టేసుకుందండి.
సెల్ఫీ కాంపిటీషన్.
పుస్తకాలు పురుగండి, బాగా చదువుతూనే ఉంటుంది. దేనికి క్రియేషన్ చేయాలని ఇప్పటి నుంచి ఒక థింకింగ్ అండి. తను ప్రతి దాని మీద పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఒకసారి నేను నేను పెయింటింగ్లు కూడా పెట్టాను పాపయ్యి, చూసారా మీరు? ఇదిగోండి నీట్గానే పెట్టుకుంది.
అమ్మా అది ఎగ్జామ్
బుక్స్ కూడా బుక్స్ కూడా చింపకుండా అండి, చాలా నీట్గా ఉంది.
ఫైల్ అది
మళ్ళీ నెక్స్ట్ ఈ సమ్మర్కి కూడా మన హాలిడేస్ ఇస్తున్నారు కదా, బుక్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగా పెట్టుకుంది పాప మాత్రం. నిజంగా చూసి అక్కని చూసి బుద్ధి తెచ్చుకోవాలని నేను వీళ్ళకి చెబుతున్నానండి.
మేము ఎంత తెచ్చుకొని ప్యాడ్
చూడండి చాలా నీట్గా ఉంది బ్యాగ్ మాత్రం నాకు బాగా నచ్చేసిందండి. మా పాప వెరీ గుడ్, అసలు బాగా ఉంచుకున్నాను. నెక్స్ట్ మీరు కూడా ఉంచుకోవాలి సరేనా, నీట్గా ఉంచుకోవాలి సరేనా.
డైరీ. సరే బాయ్.
బుక్స్ కూడా
చిరిగిపోయింది అది, ఊడిపోయింది.
లేదు, దుగ్గు దుగ్గు కూడా చెత్త కాగితాలు కూడా ఏది లేదండి. ఏ అసలు ఏ జిప్పులు అయినా కూడా చాలా నీట్గా ఉంది.
నువ్వైతే ఒక చెప్పలో చెత్తగా అవుతారు.
పెన్సిలను గొడవ చేయకూడదమ్మా, గొడవ చేస్తున్నారండి.
బాయ్ బాయ్ బాయ్.
అసలు అల్లరి పిల్లలండి వీళ్ళిద్దరు మాత్రం, చిత్త పిల్లలు అసలు. అమ్మో అసలు ఇంకా హాలిడేస్ ఇస్తున్నారంటే ఇంకా మన అదృష్టాలు వల్లించినట్టే ఇప్పుడు. ఈ భోగి సంక్రాంతికి కష్టాలు మనకి వీళ్ళు ఏంది అసలు ఒకటి అనుకుంటే ఇంకోటి మనకి ఎదురు పనులు చేస్తారు. మా పాప అండి ఈరోజు మీకు చూపిద్దామని హ్యాండ్ బ్యాగ్ నాది బాగుంటుంది చూడండి, అందరికీ చూపిద్దాం. ఇది కళ్ళు చూడండి అసలు ఎలా తెరుస్తుందో. ఓపెన్ ఓపెన్ చేస్తే అసలు ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ చేసి, ఇది ఓపెన్ చేయి. ఆహా ఇలా జిప్పులు ఒకసారి మా అమ్మ వాళ్ళు విజయవాడ వెళ్తే మా మదర్ వాళ్ళు ఇదిగో వాళ్ళ అమ్మమ్మ కొనిపించిందంట గిఫ్ట్. ఇదిగోండి చూడండి, ఆ పాప చూడండి అసలు ఎంత బాగుందో, అసలు క్యూట్గా ఉంది. అచ్చం మా ప్రజ్ఞ అచ్చం మా ప్రజ్ఞలాగే ఉంది క్యూట్గా. అసలు చూడండి చూడండి కళ్ళు ఎలా తెరుస్తుందో, కళ్ళు చూడు, మళ్ళీ ఆఫ్ చేయి, కళ్ళు ఆఫ్ చేయి, అదిగో చూడండి, మళ్ళీ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి క్లియర్గా క్లారిటీగా
ఇవి అవసరం అంపటి సాయమేనా
చూస్తున్నారు కదా వాళ్ళు. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, చూడండి చూడండి చూడండి, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి.
అంపటి ప్రెషర్స్ నీది లేదేంటి దీంట్లో?
ఇది కూడా బాగానే, ఇది కూడా చూపియాలని అంటుందండి. చూడండి చూడండి, క్లోజ్ చేసే, క్లోజ్ చేసే, క్లోజ్ చేయి, క్లోజ్ చేయి, ఇది క్లోజ్ చేయి.
మా ముగ్గురికి ఉంది దీంట్లో. నీకు లేదు. అప్డేట్ చేసి
ఆ జిప్పులు అంటండి, జిప్పులు అంటే చూడండి,
పెట్టేమే దాంట్లో. ఇదిగో నీది అంపటి.
ఇదిగోండి జిప్పులు. మొత్తం ఏడెనిమిది బ్యాగులు అయితే ఏడెనిమిది బ్యాగులు అయితే ఉన్నాయి.
ఏ అమ్మాయి దీంట్లో
అమ్మా దీంట్లో చూపి నేను
నీకెందుకు పెట్టు, ఇది దీంట్లో.
అటు.
ఇదిగోండి కళ్ళ చూడా.